Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
నమస్తే, welcome to Suman T V. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Shravanthi Garu మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం అక్క. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, స్పిరిచువల్గా మన లైఫ్ని కనుక మనం డీల్ చేయటం అనేది మొదలు పెడితే, అంటే అట్లా డ్రైవ్ చేయడం అనేది మొదలు పెడితే డెఫినెట్గా చాలా మార్పులు వస్తూ ఉంటాయి అనేది చెప్తూ ఉంటారు. స్పిరిచువల్ స్పిరిచువల్గా ఉండటం అనేది ఒక పవర్ డెఫినెట్లీ కదా, అంటే ఆధ్యాత్మికంగా ఖచ్చితంగా భగవంతుడి అనుగ్రహం, ప్రకృతి అనుగ్రహం ఉంటేనే అట్లా మన లైఫ్ అనేది ఆధ్యాత్మికంగా వెళ్ళటం అనేది జరుగుతుంది.
అంతే, భగవంతుడి అనుగ్రహం అది.
స్పిరిచువల్గా మన లైఫ్ని మనం అలా డ్రైవ్ చేస్తే మనకు వచ్చే అంటే హెల్త్ రిలేటెడ్ ఏమైనా ఉపయోగాలు ఉంటాయా? ఎందుకంటే ఇవాళ రేపు మనం చూస్తున్నాము డిప్రెషన్, యాంగ్జైటీ, స్ట్రెస్ అంటూ మానసిక పరమైనటువంటి సమస్యలే అన్నీ ఒకటే, కానీ దానికి రకరకాల పేర్లు ఉన్నాయి. మన ఈ ఈ మెంటల్ హెల్త్ అనేది ప్రాపర్గా స్ట్రీమ్లైన్ అవ్వాలి, చాలా చక్కగా ప్రశాంతవంతమైన జీవితాన్ని మనం లీడ్ చేయాలి అని అంటే స్పిరిచువల్గా ఉండటం ఎంతవరకు అవసరం అనేది ఒకసారి మీ ద్వారా.
తప్పకుండా చెప్తాను పద్మిని. ఆధ్యాత్మికంగా ఉండడం అనేది, స్పిరిచువల్గా ఉండడం అనేది ప్రతి మనిషికి అవసరం అనే చెప్తాను నేను.
అవునా?
అంతే మరి భగవంతుడి మీద నమ్మకం అనేది ఏర్పాటు చేసుకుంటే కనుక భగవంతుడు ఎప్పుడు కూడా నువ్వు నా దగ్గరికి రాకు అని అనడు. అయితే కొంతమందికి దారి స్ట్రైట్ లైన్గా ఉంటుంది, కొంతమందికి అలా చుట్టూ తిరిగి ఉంటుంది, లేదంటే కొంతమందికి అడ్డగోలుగా ఉండి అడవిలోంచి వెళ్ళి ఒక మార్గదర్శి ఉండి అప్పుడు రీచ్ అవ్వడం అనేది ఉంటుంది. మనం మనం చేసుకున్న కర్మల్ని బట్టి ఆ దారి ఎలా అయినా ఉండొచ్చు. కొంచెం దూరం నడిచేసి అబ్బో నా వల్ల కాదని కూర్చోం. మనం ఒక ఊరికి వెళ్ళాలంటేనే మనం ఇంటి నుంచి ఒక ఆటోనో బండినో బుక్ చేసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళి అక్కడ ప్లాట్ఫామ్ మీద ఎక్కడుందో చూసుకొని దాని దగ్గరికి వెళ్ళి అది ఎక్కి కూర్చొని మన సీట్ నెంబర్లో కేటాయించి చూసుకొని వాడు భర్తీ ఇవ్వకపోతే వాడిని బతిమాలుకుని ఆ డెస్టినేషన్ వెళ్ళడానికి బోలెడు కష్టం, అవునా కాదా?
అవును.
అలా అలాంటప్పుడు ఆధ్యాత్మికంగా భగవంతుణ్ణి చేరడానికి ఎన్నో రకాల దారులు ఉన్నాయి. ఆ డెస్టినేషన్ చే చేరడానికి మనకు కావాల్సింది నమ్మకం, ఓపిక. ఇదే శ్రద్ధా సబూరి అని చెప్పారు బాబా గారు.
అద్భుతం.
ఓకేనా? ఇది ఉంటే గనక ప్రతి మనిషి భగవంతుణ్ణి చేర్చుకోవచ్చు. అలాగే మనకున్న కర్మల్ని బట్టి మన గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నా ఎక్కడెక్కడ ఉండాలి, అవి ఏవేవి గేమ్స్ ప్లే చేయాలి అనేది భగవంతుడు ఆల్రెడీ నోట్ చేసి పంపించేశాడు. ఓకే, మరి దీని నుంచి ఎట్లా, మరి దీని నుంచి బాధపడాలి, బయటపడాలి అంటే ఉన్న ఆర్థిక ఇబ్బందులకి తోడు హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి. భగవంతుణ్ణి ఖచ్చితంగా దండం పెట్టుకుంటే కనుక హెల్త్ ప్రాబ్లం నుంచి ఎటువంటి పరిస్థితుల్లోనూ బయటపడచ్చు. దీనికి మార్కండేయుడే మంచి ఉదాహరణ. చిరంజీవిగా మన మన చుట్టూనే ఒక అద్భుతమైన శక్తితో ఉన్నాడు ఆయన.
ఇంకా ఉన్నారు ఆయన. అవును అవును
భగవంతుణ్ణి గనక అసలు నువ్వు తప్ప ఇంకేం నాకు లేదు నాయన, నువ్వే నాకు గుండెల్లో నిండిపోయావు అని గనక మనం అనుకుంటే ఆయనే భగవంతుడైన ఉదాహరణ. అదే చిరంజీవి తత్వంతో ఉన్నాడు ఆంజనేయ స్వామి, అవునా కాదా?
అవును అవును
మీరు చూస్తే గనక ఇంకా మీరు ఏదైనా సరే హెల్త్ ప్రాబ్లం ఉంది అంటే మీరు చూడండి, భగవంతుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటే కనుక ఇది ఏమైనా వస్తుందేమో, వీళ్ళకి ఏమైనా ఒంట్లో బాగుండదేమో అనే స్ఫురణ ఫస్ట్ స్టార్ట్ అవుతుంది, పెరుగుతుంది.
ఇంట్యూషన్ పెరుగుతుంది.
ఫస్ట్ హెల్త్కి సంబంధించిన ఇంట్యూషనే పెరుగుతుంది. నా జీవితంలో జరిగిందే మీకు చెప్తున్నా. ఫస్ట్ హెల్త్కి సంబంధించిన ఇంట్యూషనే మన ఫ్యామిలీ మెంబర్స్లో ఉన్నది పెరుగుతుంది పద్మిని. అప్పుడు మనం ఏం చేయాలి అని అంటే హనుమాన్ చాలీసా చదవడం. నాయన నాకు ఇది అనిపిస్తుంది, జరగ ఇది జరగకుండా చూడు, అంతా నీదే బాధ్యత, నువ్వు చేసేసావు పని అని చెప్పి హనుమాన్ చాలీసా చదువుకోవడము, ఆంజనేయ స్వామిని కనుక పూజిస్తే ఎలాంటి హెల్త్ ప్రాబ్లం అయినా కూడా సాల్వ్ అవుతుంది. అది మానసికంగా కానివ్వండి, శారీరకంగా కానివ్వండి, తప్పనిసరి పరిస్థితుల్లో సాల్వ్ అవుతుంది. అలాగే సౌందర్యలహరిలో ఎనభై తొమ్మిదవ శ్లోకం కనుక చదువుకొని అన్నం పరమాన్నం కనుక అమ్మవారికి నైవేద్యం పెడితే చాలా బాగుంటుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ హెల్త్ ప్రాబ్లం నుంచి బయటకు వచ్చేస్తారు.
ఏంటక్క ఆ శ్లోకం?
నకేస్త్రాణాం కిల సంకోచ శష్పిస్వరూణాం దివ్యాణాం హసతైవతే చండీచరణో ఫలాని స్వస్థేభ్య కిశలే కరాగ్రేణు దదతాం దరిద్రేభ్యో భద్రాం శ్రియమనీష మహినాయ దదతం.
అద్భుతం. ఇంతే, ఈ నాలుగు లైన్లు ఉంటుందా?
ఇది నాలుగు లైన్లు నాలుగు లైన్లు ఉంటుంది. కాకపోతే మీకు ఎక్కువగా టైం పడుతుంది. ఒక వెయ్యి ఎనిమిది సార్లు చదవాలి, పది మాలలు చేయాలి. వెయ్యి సార్లు అని అంటే పది మాలలు చేయాలి. అమ్మవారికి తప్పనిసరి పరిస్థితుల్లో అన్నపరవాణ నైవేద్యం పెట్టాలి. బంగారంతో యంత్రం చేయించుకోవాలి. ఒక్క గ్రామ్ గ్రామున్నర బంగారం పెట్టుకోగలిగితే కనుక నన్ను కాంటాక్ట్ చేసి నేను చేయించి ఇచ్చేస్తాను మీకు యంత్రం. ఓకే, ఆ హ్రీం అని ఉంటుందన్నమాట.
ఏంటక్క యంత్రము?
మనకి ఈ దాని ఏమంటారు ట్రయాంగిల్లో చేసుకుని చేయాలి. ఎవరైనా చేయించి ఇవ్వమంటే నేను చేయించి ఇస్తాను, అదేం ప్రాబ్లం లేదు. మీరు పెట్టుకోగలిగితే, బంగారం పెట్టుకోగలిగితే నేను చేయించి ఇవ్వగలుగుతాను.
బంగారం కాని వా అంటే అంత స్తోమత లేదు అంటే ప్రత్యామ్నాయం.
కాపర్ చెప్తారు, కాకపోతే బంగారానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అందుకే అంటున్నాను గ్రాములో చేయించగలుగుతాను నేను. మామూలుగా జనరల్గా వెళ్తే రెండు గ్రాములు లేనిది రాదండి అని అంటారు ఎవరైనా కానీ, కానీ నేను గ్రాములో కూడా నేను చేయించగలుగుతాను. ఈ మధ్య ఆ అబ్బాయికి చెప్పాను, ఒక అర గ్రాములు ఏమైనా చేయగలిగితే చూడు, ట్రై చేయి. చాలామంది బంగారం అనేసరికి ఆగిపోతారు. లేదు అంటే కనుక అసలు అంత లేదు స్తో అంత లేదు అని అంటే కనుక పసుపుతో యంత్రాన్ని వేసుకొని కనీసం చదవండి. లేదు అట్లా కూడా కాదంటే అసలు ఆ శ్లోకం చదువుకోండి ఒక పదకొండు సార్లు ఫస్ట్.
ఎటువంటి సమస్యల్ని అధిగమించచ్చు ఈ శ్లోకంతో?
అనారోగ్యం అనేది మొత్తం వెళ్ళిపోతుంది పద్మిని, ఏ అనారోగ్యమైనా వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది.
ఏ అనారోగ్యమైన, మానసికం శారీరకం. ఒక్క పర్యాయమే చేయాలా? ఇప్పుడు పదివే వెయ్యి ఎనిమిది సార్లు
నలభై నలభై తొమ్మిది ఎనభై తొమ్మిది రోజులు చెప్పినట్టున్నారు.
ప్రతిరోజు వెయ్యి ఎనిమిది సార్లు.
ప్రతిరోజు వెయ్యి ఎనిమిది చేయాలి చాలు. రెండు గంటలు ఈజీగా ప నాకే టూ అండ్ హాఫ్ అవర్స్ పడుతుంది. ఇంత స్పీడ్గా వచ్చింది అని అంటే మరి అందువల్లే వచ్చేసింది. ఇందాక స్పీడ్గా చదివాను చూసా, అందుకే వచ్చింది. అయితే అలా కాదు అంటే కనుక హనుమాన్ చాలీసా కూడా ఎటువంటి పరిస్థితుల్లోనూ రోగాలు అనేది తీసేస్తుంది.
ఎన్నిసార్లు చదవాలి హనుమాన్ చాలీసా అయితే ప్రతిరోజు?
పదకొండు సార్లు ప్రతిరోజు పదకొండు సార్లు రామరక్షా స్తోత్రం చదువుకుంటే చాలా మంచిది.
నిర్దిష్టంగా ఈ సమయంలో చేయాలనేది ఏమైనా ఉంటుందాక?
పొద్దున పూట ఎప్పుడైనా సరే పన్నెండింటి లోపల చేసుకున్న పూజ చాలా మంచిది. లేదు మా వల్ల కాదండి అని అంటే సాయంత్రం ఆరున్నర ఏడింటికి వచ్చి ఇంకా కూర్చోవడమే దేవుడి దగ్గర, మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి కూర్చోవడమే. ఎప్పుడైనా కూడా మానసికంగా మీరు అసలు ముందు భగవంతుడి మీద పూర్తి నమ్మకం అనేది ఉండాలనేది మనం గుర్తుపెట్టుకోవాలి. టైం అనేది కాదు, పూర్తి నమ్మకం అనేది ఉండాలని గుర్తుపెట్టుకోవాలి. హెల్త్కి సంబంధించింది మాత్రం ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తుంటే కనుక మనకి ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక ఐడియా వస్తుంది చేయడానికి అని చెప్పి. మీరు అంటే ఏ దేవి దేవతలను పూజించాలనేది కూడా మనకు అనిపిస్తుంది. అది కాదు అంటే కనుక ఒక బుక్లో కనపడుతుంది, చదవండి ఇది మీకు అని చెప్పి. ఇప్పుడు గాయత్రి అమ్మవారిని పూజించామనుకో ఈ కంటికి సంబంధించినవన్నీ కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలా ఎవరైనా మీరు గాయత్రి జపం చేసేవాళ్ళు ఉంటే ఏమండి గాయత్రి జపం చేస్తే కాస్త మాకు నీళ్ళు ఇవ్వండి, తీర్థం ఇవ్వండి, మేము తాగుతామని చెప్పి కూడా చక్కగా ఆ నీళ్ళతో చక్కగా కళ్ళని ఇలా కడుక్కొని తాగితే మంచిదన్నమాట.
తీర్థ బాబా బాబా బాబా.
ఎట్లాంటి కంటి రుగ్మతలైనా కూడా తగ్గిపోతాయి.
రైట్ రైట్ చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారక్క. రైట్ అక్క, అయితే శారీరకంగా మానసికంగా ఏ సమస్య అయినా కూడా ఇప్పుడు మీరు చెప్పినటువంటి సౌందర్యలహరి శ్లోకాన్ని ఖచ్చితంగా మనం పట్టుకోవచ్చు. అయితే ఈ ఆధ్యాత్మిక లైన్లో ఉండాలి అనే పరిస్థితి కనుక ఒకవేళ అసలు స్పిరిచువల్గా ఉండాలి అని అంటే చాలామంది మైండ్స్లో ఉండేది ఏంటంటే కొంచెం ఏజ్ అయిపోయిన తర్వాత ఆధ్యాత్మికం వైపు వెళ్దాము, అసలు తన థాట్ అంతా కూడా అప్పుడే చేయాలి, లేకపోతే క్షేత్ర దర్శనాలు ఏజ్ అయిపోయిన తర్వాత చేయాల్సినటువంటి విషయాలు. మరి రేపటి రోజుకి ఏమైనా గ్యారంటీ ఉందా అని అంటే <laughs> ప్రశ్నార్థకమే.
ఇది ఎందుకు వచ్చిందో తెలుసా పద్మిని? పూర్వం ఏంటి అని అంటే బాగా ఆధ్యాత్మికంలోకి వెళ్ళిపోతే పెళ్ళిళ్ళు చేసుకోరేమో, సన్యాసులు అయిపోతారేమో అని భయం ఉండేది పద్మిని, భయం ఉండేది.
ఆధ్యా
అందులో అందరి కొడుకులు ఉంటారు చూసావా, ఎనిమిది కొడు ఫర్ సపోజ్ ఒక ఐదుగురు కొడుకులు ఉన్నారనుకో, తల్లికి ఏ కొడుకు మీద ప్రేమ ఆ కొడుకు మీద ఉంటుంది. అమ్మో వాడు సన్యాసి అయిపోతే ఎట్లా అని చెప్పి భయం అనేది ఉంటుంది. అందుకని రెస్ట్రిక్ట్ చేసేవారు.
అది ఎలా కంటిన్యూ అయిపోయిందంటే ఇప్పటికీ అది అది అలానే ఉంది.
అసలు చేతులెత్తి దండం పెడితే వాడు పిచ్చోళ్ళలాగా చూసే రోజులు కూడా చూసాను నేను. నన్ను అందరూ ఇట్లే అనుకునేవాళ్ళు.
అయ్య బాబోయ్,
నన్ను ఇట్లానే అనుకొని మా అమ్మకొచ్చి చెప్పేవాళ్ళు, మీరు అంత వదిలేస్తున్నారు, అంత భక్తి ఏమిటండి ఇప్పటి నుంచి అంటే. భక్తికి ఒక ఏజ్ ఉందా, ఇదేమన్నా పద్దెనిమిది ఏళ్ళకి మీరు మీరు మేజర్ అయిపోతారన్నట్టు, ఇదేమిట్రా బాబు ఓటు హక్కుకి పద్దెనిమిది ఏళ్ళు రావాలన్నట్టు ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళడం దానికి ఈ హక్కు కూడా లేదు.
అదే కదా.
చివరికి నేను ఎవరికి కనిపించకుండా చదువుకోవడం మొదలెట్టా.
ధ్రువుడికి ఎంత వయసు?
బాగా చెప్పావు. అంటే ధ్రువుడు అంతే కష్టం ఉండాలన్నమాట మనకి, తల్లి పంపించేయాలి బయటికి నడు, అప్పుడు కానీ దేవుడు గుర్తు రాకూడదు.
ధ్రువుడు <laughs> తప్పు కదా.
మన ఈ
ఏం అసలు నేను చెప్తున్నా మీకు, అసలు కాళ్ళు చేతులు చక్కగా పనిచేస్తున్నాయి, మీరు ఒక మీకు అసలు ఒక పది నిమిషాలు టైం ఉంది, మీరు చదవగలుగుతున్నారు, భగవంతుడి గురించి ఆలోచించగలుగుతున్నారు అని అంటే మీకు అసలు మీ జాతకంలో ఉన్న గ్రహాలు మీకు చాలా హెల్ప్ చేస్తున్నాయని అర్థం. అర్థమైందా? మొన్న ఒకళ్ళు నన్ను ఒక క్వశ్చన్ అడిగారు, భగవంతుడి మీద నమ్మకం లేని వాళ్ళు, భూమి గుండ్రంగా తిరుగుతుంది కదా, తిరిగినప్పుడు ఇక్కడ ఈస్ట్ అటు వెస్ట్ అయిపోతుంది కదా, వెస్ట్ ఈస్ట్ అయిపోతుంది కదా, ఇంకా మీరు చూసే వాస్తుకి ఏమిటి సంబంధం అని అంటే నేనన్నా సరే అయితే భూమి గుండ్రంగానే తిరుగుతుంది కదా, ఒక లక్ష రూపాయలు నా చేతికి ఇవ్వండి, ఏదో ఒక టైంలో నా చేతి నుంచి మీ చేతిలోకి వెళ్ళిపోతాయిగా, అది ఇటు ఇది అటు అవుతున్నప్పుడు ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ కూడా ఇచ్చింది కూడా ఇచ్చినట్టు ఉండాలి కదా, అవుతుందా మరి అప్పుడు అని అంటే ఏం మాట్లాడా ఏం మాట్లాడతారో అర్థం కాదు అసలు.
కార్తికేయ సినిమా ఇన్స్పిరేషన్ అన్నమాట. <laughs> ఇదెందుకు అవ్వదు? అవ్వదుగా.
అంటే మేము చాలా తెలివైన వాళ్ళం, మేము చాలా ఉన్నవాళ్ళం, we can talk anything అన్నట్టుగా మాట్లాడతారు అనమాట. దానికి ఒకటి ఉంది, భూమి తన చుట్టూ తాను తిరుగుతూ ఉంటుంది, తిరుగుతుంది, సూర్యుడి చుట్టూ తిరుగుతుంది.
తిరుగుతుంది, తర్వాత సూర్యుడి చుట్టూ తిరుగుతుంది.
అంత శక్తివంతమైన భూమి అష్టదిక్పాలకులకి దిక్కులకి అడ్డురాదు. చేంజ్ ఎందుకు అవ్వదు? ఆవిడేం అడ్డురాదు, ఆవిడ పని ఆవిడ తిరుగుతుంది, ఆవిడ కాలాన్ని గమనం చూసుకుంటూ ఇలా తిరుగుతూ ఇలా తిరుగుతూ వెళ్ళిపోతుంది అంతే.
అవును.
ఇంకేముంటారా, ఈస్ట్ ఈస్ట్ వైపే ఉంటుంది, వెస్ట్ వెస్ట్ వైపే ఉంటుంది, ఇంకేం కావాలి నీకు? ఇంకా నయం నేనెందుకు తిరగట్లేదు అన్న డౌట్ రాలా.
<laughs> నాకు వచ్చింది. ఏం మరి మనం ఎందుకు తిరిగిపోవట్లేదు? తిరుగుతోంది కదా, స్థిరంగా ఉన్నాం కదా మనం, మనం తిరిగిపోవాలి.
నువ్వు నువ్వు ఎందుకు వచ్చావు ఇక్కడికి? రేపు పొద్దున వెయిట్ చేయకపోయావా, తిరిగి తీసుకొస్తుంది కదా అట్లా.
<laughs>
అంటే ఏంటంటే మననే కాదు, మన తెలివి ఎట్లా అంటే అవతల వాళ్ళ అస్తిత్వాన్ని కూడా మనం క్వశ్చన్ చేయగలుగుతాం అన్నమాట. అది చాలా పొరపాటు. భగవంతుడి మీద నమ్మకం అనేది ఏర్పరచుకుని నేను ఆ రోజు ఒకళ్ళతో ఒక మాట మాట్లాడాను పద్మిని, నాకు అనిపించింది, నా స్ఫురణకు వచ్చింది, అది అమ్మవారే పలికించిందని అనిపించింది. నీ నమ్మకం నీ పక్కవాడి జీవితాన్ని నాశనం చేయకూడదు,
కరెక్ట్.
నీ అపనమ్మకం. అదే నువ్వు నమ్మట్లేదు, నీ ఇంట్లో వాళ్ళు నమ్ముతున్నారు, అరే వాడికి ఆ హెల్త్ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది దానివల్ల, నీ అపనమ్మకం వల్ల నువ్వు ఇంటి పెద్దవయ్యి నీ అపనమ్మకం వల్ల వాడి జీవితం చేజారిపోతుంది, అదెందుకు గుర్తు రావట్లేదు నీకు? అంటే నువ్వు ఇంటి వాళ్ళ కోసము నీ నమ్మకాన్ని కూడా వదులుకోలేని పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, భగవంతుడు మాత్రం నీ మీద వర్షింపజేసేయాలి వరాలన్నీ కూడా.
ఒకవేళ అలా వర్షింప చెయ్యకపోతే భగవంతుడే లేడు.
లేడు, సింపుల్.
<laughs> రైట్ రైట్ మూర్ఖత్వానికి పరాకాష్ఠది.
అలా కాకుండా అలా కాకుండా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తే హెల్త్ ప్రాబ్లమ్స్ ఎటువంటి పరిస్థితుల్లోనూ తీరుతాయి అనేది గుర్తుపెట్టుకోవాలి.
రైట్ రైట్ బ్యూటిఫుల్ అక్క. ఇంకాస్త అంటే సపరేట్ సపరేట్గా ఒక్కొక్క ప్రాబ్లం గురించి కూడా స్పిరిచువల్గా వెళ్తూ ఆ హెల్త్ ఇష్యూని ఎట్లా సాల్వ్ చేసుకోవచ్చు అనేది ఒక్కొక్కటి వివరంగా మాట్లాడుకుందాం అక్క.
అలాగే తప్పకుండా ష్యూర్గా ఏ ప్రాబ్లంకి ఎవరిని పూజించాలి, ఎట్లా పూజించాలి అనేది చెప్తాను నేను.
రైట్ అక్క, thank you.
నా దగ్గర ఒక లిస్ట్ ఉంది, చెప్తాను.
Right, షూర్, దాని గురించి మాట్లాడుకుందాం. మరి మీరు పర్టికులర్గా ఈ ప్రాబ్లం గురించి మీరు మాట్లాడండి, మేము తెలుసుకోవాలనుకుంటున్నాం అంటే కనుక ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి మాకు తెలియజేయండి, నేను చూస్తాను, దాన్ని అడ్రస్ చేస్తాను. రైట్ అక్క, thank you so very much అక్క. నమస్తే.
నమస్తే.